ఇది రాకాసి చూడండి గొర్రెల కేసి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఇదిగో ఈ పేపర్ తీసుకోని వాళ్ళు తీసుకోండి, తీసుకున్నాక గొర్రెలు వేసుకోండి. అరే గొర్రెలారా కాసుకోండి. జై శ్రీరామ్. నాన్న ఎవరికి రాలేదు? ఇది ఏకాదశి మరియు గొర్రెల పేపర్. ముందు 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 హిందూ, తర్వాత గొర్రెల బంధు. వాళ్ళు పెట్టండి మంచి మందు, బాగుపడతారు మందు ముందు. అడగండి, చెప్పండి. చేశాను, అట్లే ఉంటారు. అది తీసే అచ్చా బూత్ కంటి మీద పడు ఇక్కడ అలా మొత్తంగా లాస్ట్. నాన్న ఒకసారి నినాదం చెప్తాను, చెప్పండి. జై భవానీ వీర శివాజీ. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గంగా మాతా కీ, తులసి మాతా కీ, గో మాతా కీ. హర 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 హర. హిందూ హిందూ దేశ్ కి బంధు.
దేశ్ కి బంధు,
హిందూ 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 హిందూ.
దేశ్ కి బంధు, దేశ్ కి బంధు, దేశ్ కి బంధు, దేశ్ కి బంధు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కానీ ఈ పేపర్ ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఒకటి ఏకాశి, రెండు రాకాసి.
గురుగారు వచ్చారు. గురుగారు ఏ గురుగారు? టీవీలో వస్తారు చూడు. అదే
ఇది ఏకాదశి పేపరు, ఇది గొర్రెల పేపరు.
హలో హలో,
ఇది తీసుకోండి, వాళ్ళు వేసుకోండి. గొర్రెలారా మీరు కాసుకోండి, ఏమైనా చేసుకోండి.
మళ్ళీ ఒకసారి
శివాజీ చేతుల కత్తిని చూడు.
చేపలు ఇస్తున్నారు, తీసుకుంటా సార్.
ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఈ పేపర్లు తీసుకోండి, గొర్రెలను వేసుకోండి. అవసరమైనప్పుడు మాట్లాడండి, వినకపోతే పోట్లాడండి.
ఫోటో
అమ్మా అమ్మా, అరే అందులో విషయం ఉంది, చదవండి. ఏకాదశి.
నాకు తర్వాత మనవాడి
అరే పర్లేదు. ఏం పేరు? ఆ బాధతోనే మాట్లాడేది. ఎవరి స్థాయిలో వాళ్ళు మాట్లాడాలి. అంతే. అది చేయలేదనుకో వెస్ట్ గోదావరి వేస్ట్ అయిపోతుంది, ఈస్ట్ గోదావరి పేస్ట్ అయిపోతుంది. గోదావరి దగ్గర గొర్రెలేంది నాన్న, గోదావరిలో వేసేయకుండా. ఏం పేరు నాన్న? రాజారాజే. ఏం పేరు? వశిష్ఠ. ఎక్కడ? గుల్లిబాబు. నాయన నాన్న ఏం చేస్తారు నాన్న? జై శ్రీరామ్. ఓ వెరీ గుడ్ నాన్న. సో మేము చేసే డ్యూటీ, నువ్వు చేసేది బ్యూటీ, పొలిటీషియన్ చేసేది లూటీ.
పూజ కూడా అయిందా? ఓ, వెరీ గుడ్ నాన్న. మేమేం గొర్రెలను పండబెడుతున్నాం, నువ్వు దేవుడిని పండబెట్టావు అంతే. పండబెట్టుడు కామన్, అది గాడిద గొర్రె ఏమైనా సరే. నాయనా, నాయనా, చాలా సంతోషం నాన్న. జై శ్రీరామ్. శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. జై శ్రీరామ్, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ చెప్పండి. జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. ఆ వెనకాల వచ్చే వరకు ఒక ముచ్చట చెప్తా వినండి. మనం నాలెడ్జ్ పెంచుకోపోయినా, బలం పెంచుకోపోయినా, అది బంద్ చేసి మళ్ళీ.